ప్రతి శనివారం ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం కూడా క్లీన్ అండ్ క్లీన్ అనే కార్యక్రమం కింద నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ శనివారం ప్రత్యేకంగా ఈ వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉందో దాన్ని పూర్తిగా కూడా సేకరించి ఆ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో వాటిని రీసైకిల్ చేసేటువంటి కార్యక్రమం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఇది ఒక పర్యావరణానికి ఇదొక ముప్పుగా పరిగణించేటువంటి ప్రమాదం ఉందని మన రాష్ట్రమే కాదు దేశమే కాదు ప్రపంచ దేశాల్లోనే వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉందో దీని ద్వారా పర్యావరణం పూర్తిగా దెబ్బతింటుంది సమతుల్యత దెబ్బతింటుంది పూర్తిగా ప్రపంచంలో మానవాళి మరి మనుగడితే ఇది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది అనేటువంటి విధానం మన శాస్త్ర గుర్తించడం పర్యావరణకు సంబంధించినటువంటి అధ్యయనం చేసేటువంటి ఎంతో మంది దీనిపైన ప్రత్యేకంగా కూడా మాట్లాడడం దాన్ని పూర్తిగా నిర్మూలించాలా ఏదో రకంగా దాన్ని రీసైకిల్ చేసి పర్యావరణం దెబ్బ తినకుండా దాన్ని సమతులత పాటించే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకోవాలని ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ యొక్క ఈ వేస్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని సేకరించడం ఆ సేకరించినటువంటి ఈ వేస్ట్ అంతా కూడా రీసైక్లింగ్ చేసేటువంటి కార్యక్రమం తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది దీన్ని ప్రజల్లో మరి పట్టణ ప్రజల్లో పట్టణ ప్రాంతాల్లో అంటే ఈరోజు గ్రామాల్లో కూడా ఈ వేస్ట్ ఎక్కువగా కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అవుతా ఉంది కనెక్టివిటీ పెరుగుతా ఉంది ఎక్కువగా కూడా సెల్ ఫోన్లు కావచ్చు రకరకాలైనటువంటి ఈ యొక్క ఈ వేస్ట్ రోజు అన్ని రకాలుగా కూడా ఎక్కడైనా అక్కడ పారేస్తున్నాం మరి అది పర్యావరణంలో మరి అది కలిసిపోకుండా అలాగే నిలిచిపోయి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి రాబోయే భవిష్యత్తులో ఉంది కాబట్టి దానిపైన ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ పెట్టి ఆ ఈ వేస్ట్ దాన్ని ప్రత్యేకంగా సేకరించి దాన్ని మరి ఈరోజు ఏదైతే ఈ మున్సిపల్ పరిధిలో కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీల్లో గ్రామాల్లో కూడా దాన్ని సపరేట్గా తీసుకెళ్లి దాన్ని రీసైకిల్ చేసి పూర్తిగా కూడా మన మానవాళ్ళకి గుప్పు లేకుండా చేయాలనే దానిపైనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది దీన్ని విజయవంతం చేయాలని ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పెంచుకోవాలని దీన్ని ఈ రోజు ఏదైతే ఈ కార్యక్రమం ప్రభుత్వం ద్వారా చేస్తా ఉందో ఇది మనందరి మంచి కోసం మన భావి తరాల భవిష్యత్తు కోసం ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు